తిరుప్పావై 11వ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தாத்திரள் ஜியச்சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோளிரதம் பொற்கடியே புத்திரவர்கள் புனமையிலே போதராய் சுத்தத்துத் தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந் முகில்வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக் குறங்கும் பொருளேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. 11వ పాసురం వివరణ. ఈనాటి గోపిక చాలా అందాల రాశి. గోపాల వంశములో జన్మించిన బంగారు తీగ. ఆమె నడుము పుట్టలో నుండి వెలికి వచ్చే పాములా ఉంటుంది. ఆమె కొప్పు అడవిలో లోక సంబంధమే లేక స్వచ్ఛందముగా పెరిగిన బర్హములా ఉంటుంది. నెమలి పింఛము వంటి కేశపాసము, పుట్టలో నుండి సాగి బయటకు వచ్చే పాము వంటి నడుము, బంగారు తీగ లాంటి శరీరము కలిగిన పిల్లను మేల్కొలుపుతున్నారు. ఇటువంటి ఆమె అందాన్ని ఇక్కడ అనుభవిస్తున్నారు. ఎందుకు? భగవంతునే వశపరుచుకొనగల అందం కలిగిన మహాపురుషులను సేవించినప్పుడు ఆ అనుభూతి మనకు ఒక ఆహ్లాదమును, భగవదనుభవమును ప్రసాదిస్తుంది. ఇది ఏమి అందం? బాహ్యమైన శరీరం యొక్క సౌందర్యం కాదు, ఆంతరమైన సౌందర్యము. ఆమె అంటే తీగ. తీగ ఒక ఆధారము ఉంటే గాని నిలవదు. అట్లాగే ఆ తీగ మరలా విరిగిపోయే తీగ కాకూడదు, బలమైన తీగ కావాలి. అనగా స్వస్వరూప జ్ఞానం పరిపూర్ణముగా దృఢముగా నిలవాలి. అందుచేత బంగారు తీగ. ఆమె నడుము సన్నము, పుట్టలో నుండి వెలికి వస్తున్న పాములా ఉన్నదట. ఇది మన కుండలిని శక్తికి ప్రతీక. ఈ శక్తి అట్టడుగున మన మూలాధారము నుండి బయలుదేరి శిరస్థానమును చేరుతుంది. ఆ చేరేది ఎట్లా ఉన్నదో నిరూపించటానికి ఆమె సాక్షాత్తుగా కుండలిని శక్తిని ప్రేరణ చేసి తన స్థిర స్థానమందున్న సహస్రారమునందు లేస్తున్న స్థితిలో ఉన్నది అని గుర్తించటానికి ఆమె నడుమును వర్ణించారు. ఆమె కేశము నెమలిపించము వలె ఉన్నది. ఏమి నెమలి? వార్షిక మేఘమును చూడగానే పురివిప్పి ఆడుతుంది. అట్లాగే కృష్ణ భగవానుని చూడగానే ఒక్కసారి విహరించి సహస్రారములో స్వామిని పరిపూర్ణముగా అనుభవించే శీలము కల ఆమె ఈనాటి గోపిక. ఇట్టి భగవదనుభవములో పరిపూర్ణముగా ఉన్న ఆమెను లేపుతూ, అమ్మా, మీ వారంతా ఎంత గొప్పవారమ్మా, అట్టివారి ఇంట పుట్టిన బిడ్డవు కదా నీవు. మీ వారు ఆవులకు పాలు పితుకుతారు. ఆవులకు కొన్ని వేల వేల వందల ఆవుల పాలు తీయగలిగిన వారు మీ వారు. ఆ ఆవులకు విరోధులుంటే వారి మీదకు వెళ్ళి వారి బలం నాశనం చేయగల బలవంతులు మీ వారు. ఇదే వారి శక్తి. ఏ విధమైన దోషం లేని వారు మీ వారు. ఎంత చేసినా దోషం లేదు.
ఎప్పుడు? తనను ఆశ్రయించిన వారికి, లోకోపకారకులైన వారికి ఆపద కలిగిన నాడు తాము విరోధులను ఎదిరించినా దోషం లేదు. లోకానికంతా ఉపకరించే గోవులను హింసించటానికి వచ్చిన మృగములను హింసించడములో వెనుదీయనటువంటి బలశాలురు వారు. ఆవుల యందు ప్రేమ గలవారు. ఆవులెట్లాంటివి? లేగదూడలు కలిగి దూడలు కలిగిన ఆవులే దూడల వలె నున్నవట. ఎవరు వీరు? మహాపురుషులైనటువంటి జ్ఞానులు. వారికి ఎంతో మంది శిష్యులు. ఆ శిష్యులు దూడలు. ఆ దూడలన్నిటినీ కలిగిన మహాపురుషులు ఆవులు. ఆ ఆవులు ఎన్నో కలిగినది వీరి వంశము, అనగా ఆచార్య వంశం. మహాపురుషులైన జ్ఞానులు అవతరించిన వంశంలో పుట్టావు కదా, నీవు కూడా లోకానికి ఆ జ్ఞానాన్ని, భగవదనుభవాన్ని ప్రసాదించవద్దా? లేచి రావమ్మా అని పిలుస్తున్నారు. నీకు చుట్టాలం, చెలికత్తెలం అందరము వచ్చాము. నీ వాకిట్లో ప్రవేశించాము. భగవంతుని నామాన్ని కీర్తిస్తున్నాం. నీలమేఘశ్యాముడైన భగవానుని నామాన్ని పాడినా కదలక మెదలక ఉలకక పలకక పడుకున్నావు. ఏం, నీ సంపద చూసుకుని మత్తెక్కిందా? సెల్వపే, ఐశ్వర్యవంతులారా, అందం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. అందమేమి? ఆత్మ సౌందర్యం. పార్వతీదేవి యొక్క ఏ సౌందర్యం ఆనాడు పరమశివుని వశపరుచుకున్నదో అట్టి సౌందర్యం ఉండాలి. ధనం ఉండాలి. ఏమి సంపద? భగవంతుని యొక్క సేవయే సంపద. అట్టి భగవత్ కైంకర్యమందు నిష్ఠ ఉండాలి. అవి రెండూ ఉన్నాయి నీకు. ఆత్మ సౌందర్యం ఉన్నది, భగవత్ కైంకర్య శ్రద్ధ ఉన్నది. కేవలము జ్ఞానము చాలదు, అది భక్తి రూపముగా మారాలి. అది సేవారూపముగా పరిణమించాలి. అది కేవలము ఒక్క భగవానునికే కాదు, విశ్వమునంతను చూసి ప్రేమించాలి. అట్టి స్థితి నీలో ఉన్నది. ఇంకా నీవు నిద్రించుట ఏంటమ్మా? నీ దగ్గర ఏమి లేదని? అందము లేదా? ఐశ్వర్యము లేదా? రెండూ ఉన్నా నీకు భగవానుడు వశపడడా? లేచి రావమ్మా. ఈ నిద్రకు అర్థమేమమ్మా? ఇది లోకులు పోయే నిద్ర కాదు. ఇది కేవలం యోగుల నిద్ర కాదు. అనుభవిస్తున్నావే, కేవలం తెలివిలేని స్థితి కాదే. ఆ అనుభవాన్ని మాకు అందించటానికే కదా అమ్మా. తల్లి యొక్క సౌందర్యం ఎందుకు? భర్తను వశపరుచుకుని బిడ్డలను రక్షింపచేయటానికి, అంతేకాని తన భోగానికి కాదు కదా. కాబట్టి నీ అందము ఐశ్వర్యము స్వామిని వశపరుచుకొని మమ్ములను పోషించటానికి, నీ జ్ఞానము మా కొరకు మాకు అందించు తల్లి అని ప్రార్థిస్తున్నారు గోపికలు.